ప్రస్తుతం వచ్చే వర్షాలకు వివిధ పంటల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. వచ్చే మూడు రోజులు వర్ష సూచన ఉన్నది కనుక రైతు సోదరులు వివిధ పంటల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి yemmiganur సహాయ వ్యవసాయక సంచాలకులు ఎస్ మహమ్మద్ ఖాద్రి వివరించారు. వాటి వివరాలు: పత్తి మూడు రోజులు వర్ష సూచన కారణంగా ఇప్పుడు పత్తి తీతలు తీయకుండా ఉండాలి. వర్షం తగ్గిన తర్వాత రెండు రోజులు ఎండ వచ్చిన తర్వాత తేమ తగ్గిన తర్వాత పత్తిని తీయవలెను. ఒకవేళ వర్షాలకు నీరు పొలంలో నిలబడితే ఆ నీటిని పొలంలో నిల్వ ఉండకుండా బయటికి పంపాలి. వర్షాలు తగ్గిన తర్వాత టూ పర్సెంట్ యూరియా లేదా నీటిలో కరిగే ఎరువులైనటువంటి పదమూడు సున్నా నాలుగు ఐదు గ్రాముల లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. వేరుశనగ ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల్లో వేరుశనగ పంటకు తిక్క ఆకుమచ్చ తెగులు ఆశించే అవకాశం ఉంది. వర్షాలు తగ్గిన తర్వాత హెక్సాకోనజోల్ రెండు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటిని కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఉల్లి ఉల్లి పంట కోతకు సిద్ధంగా ఉంటే వర్షాలు తగ్గిన తర్వాత ఉల్లిగడ్డలు కోయవలెను. కంది వర్షపు నీరు పొలంలో నిలిచినట్లయితే నీరు నిలవకుండా ఎప్పటికప్పుడు పొలం నుండి తీసి బయటికి పంపాలి. కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ని కలుపుకొని మొక్క తడి తడిచేటట్టు పిచికారీ చేసుకోవాలి. మొక్కజొన్న పొలంలో ముంపు నీటిని విలువైనంత త్వరగా బయటికి పంపాలి. ఎకరానికి ఇరవై ఐదు కిలోల యూరియా మరియు పది కిలోల పొటాష్ ఎరువుల పైపాటుగా వేయాలి. వరి ముంపు నీటిని వీలైనంత త్వరగా బయటికి పంపాలి. ఈ వాతావరణంలో అగ్గి తెగులు సోకడానికి అనుకూలంగా ఉంటుంది. ఆకులపై నూలకుండ ఆకారంలో గోధుమ రంగు మచ్చలు వచ్చి ఆకులు ఎర్రబడతాయి. నివారణకు ట్రైసోక్లోజల్ జీరో పాయింట్ సిక్స్ గ్రాములు లేదా కాసుగా మైసిన్ రెండు మిల్లీలీటర్లు లేదా ఫుజివిన్ రెండు లీ రెండు మిల్లీలీటర్లు ఒక నీటిలో కలిపి పిచికారీ చేసుకోవలెను.